నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కృష్ణ చైతన్య స్వామి గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, అన్ని విగ్రహాలు మన ఇంట్లో ఉంటాయి కదా, కానీ శ్రీకృష్ణుని విగ్రహం అసలు ఇంట్లో పెట్టుకోవచ్చు అంటారా?
అవును. ఇది ఎలా ఉందంటే చాలామందికి సందేహం ఉంది, కానీ ఆ సందేహం ఎంత అన్యాయమైన సందేహం అంటే, ఇల్లు కట్టుకుంటాం, ఇంట్లో మనం ఉండాలా వద్దా అన్నట్టుంది.
అవును.
అమ్మ, కృష్ణుడు అంటే మన కోసం జీవించినవాడు, ధర్మాన్ని స్థాపన చేసినవాడు పరమాత్మ. పరమాత్మను విగ్రహ రూపకంలో కొలుచుకోవడం అనేది మన తరతరాల నుంచి వస్తుంది. ఎందుకు విగ్రహ రూపకంగా కొలుచుకుంటాము అంటే, ఇప్పుడు ఒక రాయి ఉందమ్మా, ఆ రాయిని ఎన్ని రూపాలుగా చూడొచ్చు మనం? అంటే బయటికి వెళ్తే ఒక చెక్కుతాం, ఒక నెంబర్ బోర్డు లెక్క రాసుకోవచ్చు. శిల్పి చెక్కాడు అనుకోండి, అమ్మవారు రూపకంగా చేస్తే అమ్మవారు అవుతుంది,
అవును.
లింగ రూపకంగా చేస్తే లింగం అవుతుంది,
అవును.
నారాయణ స్వామి రూపకంగా చేస్తే నారాయణ స్వామి అవుతాడు, కృష్ణుని రూపకంగా చేస్తే కృష్ణుడు అవుతాడు, రాముని రూపకంగా చేస్తే రాముడు అవుతాడు.
అవును.
అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి, రాయి ఒకటే, చెక్కేవాడిని బట్టి ఉంటుంది. అంటే మనం కూడా అంతే, పరమాత్మ ఒకడే, చూసే రూపకంగా ఉంటుంది. ఇప్పుడు దేవుణ్ణి ఇంట్లో పెట్టుకోవచ్చా పెట్టుకోవద్దా అని అంటున్నారు. దేవుడు అంటే ఎవరు? ఎక్కడ లేడు దేవుడు, పంచభూతాల్లో ఉన్నాడు.
మనం
అంటే మనకు ఉన్నటువంటి వాయుతత్వం కానీ, అగ్నితత్వం కానీ, జలతత్వం కానీ, ఆకాశతత్వం కానీ, భూతత్వం కానీ, ఈ తత్వాలన్నీ కూడా పరమాత్మ ఉన్నాడు. లేకపోతే నువ్వు గాలిని పీల్చు గాలిని వీయు అని చెప్పేది నువ్వు చెప్తున్నావా, నేను చెప్తున్నానా? లేదు పలానా వ్యక్తులు చెప్తున్నారా? లేదు కదా.
ఎవరు చెప్పట్లేదు.
గాలి పని గాలి చేస్తుంది.
అవును.
ఎండ, సూర్యుడు కానీ అగ్ని కానీ ఈ విధంగా వీచు, ఈ విధంగా వెలుగు, ఈ విధంగా ఉష్ణోగ్రతలు పెంచు, ఈ విధంగా అగ్నితత్వాన్ని చూపెట్టు అనేది మనం చెప్తున్నామా? లేదు.
లేదు.
వర్షాలు ఈ కాలంలో ఈ సమయానికి పడు అని చెప్పి మనం చెప్తున్నామా? లేదు.
లేదు.
భూమిని ఈ విధంగా ఉండమ్మా, ఇంత ఓర్పుతో నుండు అని చెప్పేది మనం చెప్తున్నామా? లేదు. ఇవేవీ చెప్తలేం మనం. కానీ ఆ క్రియలన్నీ జరుగుతున్నాయి. ఎలా జరుగుతున్నాయి అంటే పరమాత్మ చేపిస్తున్నాడు. అలాంటి పరమాత్మను మనం ఇంట్లో పెట్టుకోవచ్చా పెట్టుకోవద్దా అనేది చాలా తప్పు. ఇంట్లో ఉండాలి పరమాత్మ, కృష్ణుని విగ్రహం.
ఓకే.
కృష్ణుని విగ్రహం ఉండడం ఏంటి అంటే, మీరు కృష్ణుని విగ్రహం పెడితే కొంతమందికి ఒక అపోహ ఉంది, అయ్యా మేము 3 సార్లు నైవేద్యం పెట్టాలా, 3 సార్లు పూజ చేయాలా, 3 సార్లు ఎలా చేయాలి, ఎలా అవుతుంది, ఎలాంటి పరిస్థితి, అదంతా కూడా చాలా సందేహాలు వస్తాయి విగ్రహం అంటే. అలాంటిది నేను ఒక మాట చెప్తానమ్మా. ఒక మన ఇంటికి ఒక అతిథి, పూజ అంటే ఎప్పుడు మేము ప్రతి దాంట్లో చెప్పేది కూడా అదే. పూజ అంటే ఏదో గొప్ప తత్వము ఏదో గొప్పగా మనం నేర్చుకోవాలి, బయట నుంచి ఎక్కడి నుంచో తెచ్చుకోవాలి అనేది కాదు. పూజ అంటే కేవలం మన ఇంటికి వచ్చిన అతిథిని ఏ విధంగా చూస్తామమ్మా. మన ఇంటికి ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి అమ్మా, ఏం చేస్తారు మీరు ఫస్ట్?
రండి కూర్చోండి, వాటర్ తాగండి, బాగున్నారా?
అంటే ఈ కాలంలో రండి కూర్చోండి దగ్గరకు వచ్చింది. ఆ కాలంలో పూర్వకాలంలో మన దగ్గర పెద్దవాళ్ళు ఏం చేసేవారు అంటే ముందు వాకిలి ముందు ఒక బావి కానీ ఒక నీళ్ళ సంపు కానీ ఉండేది.
అవును. అవును.
అక్కడికి రాగానే ఫస్ట్ వాళ్ళకి కాళ్ళు కడిగేవారు.
కాళ్ళు కడుక్కోండి. అవును.
కాళ్ళు కడుక్కొని రండి లోపలికి వచ్చి కూర్చోండి, ఆసనం వేసేవారు, కూర్చోబెట్టేవారు, తాగడానికి నీళ్ళు ఇచ్చేవారు.
హ్మ్. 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 అవును.
వారు ఒకవేళ స్నానం చేసి రాకపోతే స్నానం చేయడానికి స్నానంకు సంబంధించిన ఏర్పాట్లు చేసేవారు.
హ్మ్.
ఆ తర్వాత కొత్త బట్టలు ఇచ్చేవారు. ఆ కొత్త బట్టలు ఇచ్చి ఆ తర్వాత వారికి సంబంధించినటువంటి గంధము, సెంటు అవన్నీ కూడా ఇచ్చి అలంకరింపజేసుకునేమనేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత భోజనాది కార్యక్రమాలు చేసి పాను కూడా ఇచ్చి ఆ దక్షిణ కూడా ఇచ్చి అతిథి రూపకంగా నా ఇంటికి వచ్చి నన్ను తరింపజేసావని అతిథి రూపకంగా వారికి దక్షిణ ఇచ్చి మీరు పడుకోండి అని చెప్పి విశ్రాంతికి శయనం ఇచ్చేవారు.
హ్మ్. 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 హ్మ్.
అంతేనా?
అవును.
మా పూజలలో ఏముంటుంది? అదే ఉంటుంది.
హ్మ్.
ఫస్ట్ రాగానే ధ్యానం అంటే ఆయన స్తుతించమని చెప్తాం.
హ్మ్. ఓకే.
ఆయన స్తుతించు, రాగానే స్తుతించు. స్తుతించిన తర్వాత కాళ్ళు కడుగుమని చెప్తాం, పాదయోహ పాద్యం, హస్తయోహ అర్ఘ్యం, చేతులు కడుక్కోమని చెప్తాం.
హ్మ్. హ్మ్.
ముఖే శుద్ధాచమన్యం, ముఖం కడుక్కోమంటాం, ముఖం నీళ్ళు తాగమంటాం.
హ్మ్.
ఆ తర్వాత స్నానం చేయిస్తాం, వస్త్రాలు ఇస్తాం, గంధం పసుపు కుంకుమతో అలంకరిస్తాం, పూలు పెడతాం, ధూపం ఇస్తాం, దీపం ఇస్తాం, నైవేద్యం ఇస్తాం.
హ్మ్. హ్మ్.
ఇంతే పూజ. ఇదే పూజ.
అవును.
ఒక అతిథిని ఏ విధంగా చూస్తామో ఆ అతిథి రూపకంగానే పరమాత్మను చూస్తాం మనం.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప వేరే పరమాత్మ గురించి మనం ఏదో గొప్పగా చేయాలనేది ఏం లేదు.
హ్మ్.
విగ్రహాన్ని పెట్టుకోవడం ద్వారా మన ఇంట్లో ఏమవుతుంది అంటే విగ్రహం రూపకంలో పరమాత్మ మన ఇంట్లో సంచరిస్తాడు. ఆ పరమాత్మ ఇంట్లో సంచరించాడు అంటే పరమానందమే కలుగుతుంది, వేరే ఏ కష్టాలు రావు.
ఓకే. అంటే చాలా మందికి సందేహం ఉంటుంది గురుగారు.
అదే అమ్మ నేను అనేది అదే, అందుకే చెప్తున్నాను.
అవును. హ్మ్.
పరమాత్మను ఇంట్లో పెట్టుకోవడం ద్వారా మనకు అందరికీ కూడా మోక్షప్రదాయకుడు అవుతాడు, మన ఇంట్లో ఆనందం ఉంటుంది.
హ్మ్. ఓకే.
నిత్యము ఆయనకు ఒక అతిథి రూపకంగా స్వామివారే వచ్చి కూర్చున్నారు కాబట్టి సాక్షాత్తు ఒక మామూలు మీ చుట్టం వస్తేనే నువ్వు వచ్చి కూర్చోండి, ఛాయ్ తాగుతారా టీ తాగుతారా హడావుడి హడావుడి చేసి పంచభక్ష పరమాన్నాలు పెడతామే.
హ్మ్. అవును.
సాక్షాత్తు ఆది మధ్యాంత రహితుడు, ఆయన కంచం లేదు, ఏది లేదు, అలాంటి స్వామిని తీసుకొచ్చాము మన ఇంట్లోకి. ఆ స్వామిని తీసుకొచ్చినప్పుడు మనం చేయాల్సింది ఇంతకన్నా గొప్పగా చేయాలి, అంతే.
హ్మ్. హ్మ్.
హైరాణ పడి ఏదో పూజలు చేసుకొని ఏదో తపస్సులు చేసుకొని ఏదో మంత్రాలు చదవాలి, అది చదవాలి, ఏం రాకపోయినా భక్తిపూర్వకంగా స్వామి నైవేద్యం, స్వామి పూలు, స్వామి నీళ్ళు, స్వామి హారతి అని మనసులో ఎలాంటి కల్మషం లేకుండా చెయ్యి, పుణ్యం కలుగుతుంది. అంతే తప్ప విగ్రహం పెట్టుకుంటే నేను 3 పూటలు పూజ చేయాల్సి వస్తుందేమో, విగ్రహం మన ఇంట్లోనే పెట్టొద్దు, అలాంటిది ఏం ప్రామాణికాలు లేవమ్మా. విగ్రహాన్ని తప్పకుండా, విగ్రహారాధన అనేది మన శాస్త్రాల్లో ఎప్పటి నుండో చెప్పి ఉంది, ఎప్పుడో కొన్ని తరాల నుంచి కూడా మనం పాటిస్తూ ఉన్నాము. ప్రతి ఇంట్లో కూడా విగ్రహాలు ఉన్నాయి, ఒక కాలంలో ఉన్నాయి, ఇప్పటికీ కూడా చాలా ఇళ్ళలో ఉన్నాయి. కాబట్టి కృష్ణుని విగ్రహాన్ని పెట్టుకోవడంలో ఎలాంటి అభ్యంతరం కానీ ఎలాంటి ఆక్షేపణ కానీ ఎవరికి ఏం అవసరం లేదు. తప్పకుండా కృష్ణుని విగ్రహం పెట్టుకోవచ్చు. కృష్ణునితో పాటుగా అన్ని విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు. కానీ దానికి ఒక ప్రామాణికం ఉంటుంది. ఆ ప్రామాణికాన్ని తెలుసుకొని దాని ప్రకారంగా విగ్రహాన్ని పెట్టుకొని విగ్రహారాధన చేస్తూ మీరు సుఖంగా జీవితాన్ని గడుపుకోవచ్చు.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.